Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా ఈ వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు ఈ వారం అయితే ఫుల్గా ఫైర్లో అయితే స్టేజ్ మీదకి అడుగు పెట్టేశారు. ఇంకా ఎవరిని తిడతారో ఎవరిని పొగుడతారో అనే విషయానికి వస్తే ఇక్కడ ఒక్కొక్కరికి అయితే దుమ్ము దులిపేశారు ఈ వారం హోస్ట్ నాగార్జున గారు. ఇంకా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి అడుగుపెట్టి ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ దివ్య దగ్గరికి రావడం జరిగింది. దివ్యని ఈ విధంగా అంటారు నాగమామ, కెప్టెన్ దివ్య చాలా గ్రేట్ అన్నట్లుగా అంటుంటే దివ్య వచ్చేసి సార్ thank you sir అన్నట్లుగా అంటుందన్నమాట. ఈ వారం హౌస్లో చాలా గొడవలు జరిగినవి కదా, దట్ మెయిన్గా కిచెన్లో రీతు రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు, మళ్ళీ రేషన్ మేనేజర్గా రీతు ఉన్నప్పుడు జరుగుతున్నవి, తనుజ ఉన్నప్పుడు కూడా జరుగుతున్నవి. మెయిన్ ప్రాబ్లం ఏమిటంటే కిచెన్ కాదమ్మా, మీరు ఆడే మాట విధానం బట్టే ఉంటుంది. మీ ఆడే మాట సరిగ్గా ఆడితే ఏమి గొడవలు రావు, మీ మాట ర్యాష్గా ఉంటే ఏవైనా గొడవలు వస్తాయి అంటూ ఇక నాగమామ అయితే దివ్యకి గట్టిగా ఇచ్చి పడేస్తున్నారు. అలాగే దివ్య మనకి ఏమైనా క్యాప్టెన్ అయిపోతే మనకి ఏమైనా కొమ్ములు వస్తాయా రెండు అంటూ అడుగుతూ ఉంటే దివ్య అయితే నాగమామ ఏంటి సార్ మీరు ఎందుకు అలాగంటున్నారు నన్ను, నాకేం అర్థం కావడం లేదు సార్ అన్నట్లుగా దివ్య బిక్కమొహం పెట్టుకొని అంటుంది. దానికి నాగ్ సార్ అయితే వచ్చేసి ఇప్పుడు గౌరవ్ వచ్చేసి తన పాయింట్ అడుగుతున్నాడు, పాలు ప్యాకెట్స్ అన్నీ పోయినవి అని అడిగినప్పుడు రేషన్ మేనేజర్గా రీతు చెప్పాలి లేకపోతే నువ్వు చెప్పాలి క్యాప్టెన్ అయినప్పుడు, తను అడిగిన మాట తప్పే ఉంది, ఆ మాటకు నువ్వు అంత ర్యాష్గా మాట్లాడి నీకు ఫుడ్ ఉండదు అది ఉండదు అనేసి నువ్వెవరమ్మా ఫుడ్ పెట్టకపోవడానికి, ఇది బిగ్ బాస్ హౌస్, నీ ఇల్లు కాదు కదా, ఇది అందరికీ సరిసమానమే బిగ్ బాస్ ఉంటే అందరూ గేమే, గేమ్ ప్రకారమే ఇక్కడ ఆడాలి తప్ప కానీ మీ సొంత గేములు ఆడకూడదు, ఎవరిపైన నోటుకొచ్చిందలా మాట్లాడకూడదు అంటూ దివ్యకైతే దుమ్ము దులిపేశారు ఈ వారం వీకెండ్లో వచ్చినప్పుడు. అలాగే నీ క్యాప్టెన్ అయినందుకు నువ్వు క్యాప్టెన్ ఏం కూడా బాగా చేయలేదు అంటూ దివ్యకైతే ఇంకా గట్టిగా ఇచ్చుకున్నది. మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.